మన విశాఖపట్నంలో rk beach సముద్ర తీరం నుంచి సుమారు నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్ళింది. అలా వెనక్కి వెళ్ళడానికి గల కారణం ఏమై ఉంటుంది? సహజంగానే వెనక్కి వెళ్ళిందా, లేదంటే దీని వెనక వేరే ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయా? అన్నీ తెలుసుకుందాం. గ్లోబల్ వార్మింగ్, ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ అనేది ఎంత ఫాస్ట్గా ఇంక్రీజ్ అవుతుందో, సో సేమ్ అలానే విశాఖపట్నంలో కూడా క్లైమేట్ అనేది చాలా ర్యాపిడ్గా చేంజెస్ వస్తున్నాయి క్లైమేట్లో. సో దానివల్ల rk beach అనేది నాలుగు వందల మీటర్లు వెనక్కి వెళ్ళి ఉండొచ్చు. Next tidal effects. Tidal effects అంటే భూమి, సూర్యుడు, చంద్రుడు వీటి వలన ఏర్పడే ఖగోళ పరిణామాల వల్ల ఈ టైడల్ ఎఫెక్ట్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో వీటి వలన కూడా సముద్రం అనేది ఇలా వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. Next reason ocean currents. Shifting ocean currents అంటే సముద్రంలో కలిసే నదుల ప్రవాహాలు, కాలువలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క దిశలను మార్చడం ద్వారా సముద్రంలో కలిసే వాటర్ లెవెల్ అనేది తగ్గుతుంది. సో దీని వలన కూడా బీచ్ అనేది వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. Next coastal erosion and deposition అంటే సముద్ర తీరంలో ఏర్పడే అలలు, గాలులు ఉన్నాయి కదా, ఈ రెండు కలిసి ఆ సముద్ర తీరంలో ఉండే ఇసుక దిబ్బలను వాటి యొక్క స్థానాలను మార్చడం ద్వారా సముద్రం అనేది వాటర్ లెవెల్ కొంచెం వెనక్కి తోసే అవకాశం ఉంది. మీరు చూస్తున్న ఈ నాచు సాధారణంగా సన్లైట్ ఉన్న దగ్గర అనేది ఇది పెరగదు, కంప్లీట్గా అండర్ వాటర్లోనే ఇది గ్రో అవుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ సముద్రం వాటర్ లెవెల్ వెనక్కి వెళ్ళిందో ఇది మనకి దర్శనం ఇస్తుంది. ఇప్పుడు నేను నిల్చున్న రాయి కానీ నా చుట్టుపక్కల వేరే ఏ ఇతర రాళ్ళు కానీ సాధారణంగా ఇవి మనకి కనిపించవు. సో ఎప్పుడైతే సముద్రం వెనక్కి వెళ్ళిందో ఈ రాళ్ళన్నీ కూడా మనకి బయటకు వచ్చాయి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో, పర్యాటకుల్ని ఎంతో బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి ఈ రాళ్ళు. ఇప్పుడు ఈ వీడియో కోసం మేము పెట్టిన ఎఫర్ట్స్ నిజంగా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. నెక్స్ట్ అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయి.